Hi friends, Telecom Regulatory Authority of India TRAI మన ఫోన్కి వస్తున్న మెసేజెస్ కోసం కొత్త అప్డేట్ని అయితే తీసుకువచ్చింది. ఇప్పటి నుండి మన ఫోన్కి వస్తున్న మెసేజెస్ హెడర్ పక్కన హైఫన్ పి అని కానీ, హైఫన్ టీ అని కానీ, హైఫన్ ఎస్ అని కానీ, అలానే హైఫన్ జి అని కానీ వస్తాయి. మీకు వచ్చిన మెసేజ్ పక్కన హైఫన్ పి అని కానీ వస్తే అది ప్రమోషనల్ మెసేజ్. అంటే ఏదైనా కంపెనీ తమ ప్రోడక్ట్ ఆర్ సర్వీస్ గురించి ప్రమోషన్ చేసుకుంటే ఆ మెసేజ్ పక్కన హైఫన్ పి అని వస్తుంది. అలానే ఇప్పటి నుండి మీకు వస్తున్న మెసేజ్ పక్కన హైఫన్ టీ అని కానీ వస్తే అది ట్రాన్సాక్షనల్ బేస్డ్ మెసేజ్. అంటే మీ బ్యాంకుకు సంబంధించి మీరు ఏదైనా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఆ మెసేజ్ పక్కన హైఫన్ టీ అని వస్తుంది. అలానే మీకు వస్తున్న మెసేజెస్ పక్కన హైఫన్ ఎస్ అని కానీ వస్తే అది సర్వీస్ బేస్డ్ మెసేజ్. అంటే ఏదైనా కంపెనీ మనకు సర్వీస్ అందించినప్పుడు ఆ యొక్క మెసేజ్ పక్కన హైఫన్ ఎస్ అని వస్తుంది. అలానే మీకు వచ్చిన మెసేజ్ పక్కన హైఫన్ జి అని కానీ వస్తే అది గవర్నమెంట్ నుంచి వచ్చిన మెసేజ్ అని అర్థం. ఈ రూల్ ని ట్రాయ్ స్కామర్స్ మరియు ఫ్రాడ్స్ నుంచి వస్తున్న స్పామ్ మెసేజెస్ ని నిర్మూలించడానికి తీసుకువచ్చింది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన Vin Talks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.